Hi hello, welcome to JSR media. Prabhas Mahesh Babu కాంబోలో మల్టీ స్టారర్ భారీగా ప్లాన్ చేసిన director. Pan India star Prabhas ప్రస్తుతం చేతి నిండా సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. డైరెక్టర్ మారుతి దర్శకత్వంలో వస్తున్న రాజా సాబ్ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అలాగే హను రావిపూడి దర్శకత్వంలో వచ్చే ఫౌజీ సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. మరోవైపు కొన్ని రోజుల్లో సందీప్ రెడ్డి వంగ ప్రభాస్ కాంబోలో రాబోయే స్పిరిట్ మూవీ పట్టాలెక్కనుంది. ఇదంతా పక్కన పెడితే నిన్న ప్రభాస్ పుట్టినరోజు కావడంతో ఫ్యాన్స్, సినీ తారలు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలిపారు. అలాగే డార్లింగ్ సినిమా నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్ సినిమాలకు సంతోషాన్ని కలిగించాయి. ఇదిలా ఉంటే ప్రభాస్ బర్త్డే సందర్భంగా సూపర్ స్టార్ mahesh babu సైతం విష్ చేశారు. ఈ క్రమంలోనే వీరిద్దరికి సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ ఫిలిం వర్గాల్లో చక్కర్లు కొడుతుంది. అదేంటంటే mahesh babu Prabhas ఇద్దరి కాంబినేషన్లో ఓ క్రేజీ మల్టీ స్టారర్ చెయ్యాలని అనుకున్నారట దివంగత నటుడు కృష్ణంరాజు. ఆ సమయంలో డైరెక్టర్ మురుగదాస్ వీరిద్దరి కోసం సపరేట్ స్టోరీ రెడీ చేశారట. అయితే అప్పటికే ఇద్దరు వేర్వేరు సినిమాలతో బిజీగా ఉండడంతో ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కలేదట. ఇద్దరికి వరుస సినిమా అవకాశాలు రావడంతో నెమ్మదిగా ఈ మల్టీ స్టారర్ మూవీ ఆగిపోయిందని టాక్. ఒకవేళ ఆ మల్టీ స్టారర్ మూవీ ఇప్పుడు వచ్చి ఉండుంటే ఈ రోజుల్లో పాన్ ఇండియా లెవెల్లో బ్లాక్ బస్టర్ హిట్ అయ్యేదని అంటున్నారు ఫ్యాన్స్. ఇదిలా ఉంటే ప్రస్తుతం mahesh babu director Rajamouli దర్శకత్వంలో రాబోయే ప్రాజెక్ట్ చిత్రీకరణలో బిజీగా ఉన్నారు. వీరిద్దరి కాంబోలో వచ్చే సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఇందులో గ్లోబల్ స్టార్ ప్రియాంక చోప్రా నటిస్తుండగా కొన్నాళ్లుగా ఈ మూవీ షూటింగ్ వేగంగా జరుగుతుంది.